Hey hello hi friends, ముందుగా వీడియో ఓపెన్ చేసినందుకు చాలా thank you. View చూసారా ఎంత బాగుందో. ఎక్కడికి వెళ్తున్నాం అంటే వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది ఎక్కడికి వెళ్తున్నాం అనేది. ఇలా వెళ్తూ ఉంటే కొండల మధ్యలో ఆ సన్సెట్ అవుతూ ఉంటే చూడడానికి భలే ఉంది. ఇది ఎక్కడో బయట అనుకోవద్దండి, ఇది మన పెన్మూరు మండలం చుట్టుపక్కలే కలికిరి కొండ.
ఏముంది వ్యూ?
నిన్న మూడో శనివారం అనేసి మేము మా ఊరోళ్ళు కలిసి కలికిరి కొండకి వెళ్ళాము. ఆ వ్యూ ఇది చూడడానికి, చూడండి ఎంత బాగుందో. ఈ రోజు మార్నింగే వాన పడటం వల్ల ఆ గ్రీనరీ చూడండి ఎలా ఉందో పచ్చగా. ఈ పచ్చందనాన్ని చూస్తూ ఉంటే నాకు నోటి నుంచి మాటలు రావటం లేదు.
ఏం డౌన్ చేస్తా
మీరు కూడా కొద్దిసేపు మా జర్నీని అలా ఎంజాయ్ చేయండి వీడియో చూస్తూ.
ఏందా?
అప్పుడే పెట్రోల్ కొట్టుకున్నాను సీన్ మాకు సీన్ ఉండదు మాకు
నాకేం కనపడలే కళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చెప్తే ఎలా కూడా కనిపించలేదు కన్నీడ.
అదే ఇప్పుడు కనపడలే, అప్పుడే కనపడిస్తాను.
రే ఏంద్రా ఇది రే, క్యాప్ వేసుకొచ్చుకోవాలి రే, ఇల్లే క్యాప్ వేసుకొచ్చుకోవాలి, అంతా కనిపించాలంటే. ఏ ఏంద్రా ఇదా?
అబ్బా సాయిరా, ముందర చూడు నువ్వు.
ఒరే నాకేం మండలి రే, ఇదే అవమానిస్తావా?
అవమానించలే, ముందు జాగ్రత్త.
ఆయిల్ కరెక్ట్గా పెట్టుకోవాలి రే. ఆటో ఉందా? ఏంద్రా ఆటో ఉంది, అందుకని వెనక పోతుంది.
చిన్నపాటి తిరుపతి అంటారు ఈ కలికిరి కొండని. ఈ కలికిరి కొండకి చాలా మంది భక్తులు ఒకటో శనివారం నుంచి ప్రతి శనివారం వచ్చి వెళ్తూ ఉంటారు. అంత భక్తి ఈడ ఉండే జనాలకి.
యాక్టింగ్ ఉందా నీకు? స్కిల్స్ ఉన్నాయా? ఏ వాయిస్ మ్యూట్ చేయరే మళ్ళా.
ఏ అట్ట పెడేస్తాను
ఒరే
నాకు టూ డేస్ నుంచి జ్వరం, అందువల్ల నేనేం మాట్లాడలేకపోతున్నాను.
కరెక్ట్గా అయినా నువ్వు.
అందుకే వీడియో తీసుకుంటూ వచ్చాను.
మీద వెనక్కి
వాయిస్ ఓవర్ కూడా నా వల్ల కావటం లేదు, దగ్గు జలుబు.
వచ్చేసినా వాడికి.
కాబట్టి వీడియోలో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, తిట్టుకోవద్దండి.
నమో భగవతే
ఈ కలికిరి కొండ ఎక్కుతూ ఉంటే చూడండి, ఆ దూరంలో నుంచి పులిగుండు కూడా కనపడిస్తూ ఉంది.
వాసుదేవాయ. నేనేం లాగరా పోతాను. పులిగుండు కనపడిస్తాను ఆడ.
వాడు చూడండి ఫ్రెండ్స్, పులిగుండు కనపడిస్తా ఉంది. కలిగిరి కొండ ఎక్కితే పెనుమూరు మండలమే కనపడిస్తుంది.
ఫ్రెండ్స్, రాజా ఇలా అరిచి చూపించాను ఫ్రెండ్స్.
పెనుమూరు మండలం కనపడిస్తుంది అని చెప్పిన, పక్కన పల్లెలు కనపడిస్తాయని చెప్పలేదు ఫ్రెండ్స్.
కొండ పైకి వెళ్ళిపోతాం అనంగా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి అందరూ ఎలా అరుస్తున్నారో. బర్త్డే విషెస్ చెప్పండి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
ఆడ ఫోన్ మాట్లాడుతున్నాడు ఆ వ్యక్తే.
ఎటు ఎగురు ఆ రోజు ఎగిరినట్టు.
అక్కడ దూరంలో కనబడిస్తున్నారు చూడండి కొండ, అక్కడికి వెళ్తేనే కలికిరి కొండ వచ్చేస్తుంది. పైన గుడి, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు పైన కూర్చొని. అదే జూమ్ చేసే సరిగ్గా కనపల్లా. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి ఇప్పుడు కేక్ కట్ చేసే కార్యక్రమం ఉంది. అందువల్ల ఇటు నుంచి వ్యూ కొంచెం బాగుంది అనేసి ఇక్కడ కేక్ కట్ చేస్తున్నారు. అక్కడ చూడండి పులిగుండు, కింద కలికిరి కొండ స్టార్ట్ అయ్యే గుడి అన్ని ఉన్నాయి, రూటు అన్ని కనపడిస్తున్నాయి. చలో ఇంకా ఇంత మంచి నేచర్ లో మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి బర్త్డే విషెస్ చెప్పి కేక్ కట్ చేపిద్దాం రండి.
నాకు కేక్ పెట్టాడు వాడు. పోతుంది. తినేరు తినే.
తినరా మొత్తం తినరా.
నేను పోయిరా నేను పోయిరాను ఆల్రెడీ.
నీకు పెట్టలేను కేక్.
కేక్
పోయిద్ది ఉండరా, ఇక్కడ పెడతా చాలు కదా. పీస్ పీస్ తినేదా ఉన్నాడు.
చూడండి,
మన ఇల్లు కానీ ఏం కావాలా?
కేక్ పెట్టి చాలు, పోజే అవసరం లే.
అప్పుడు ఎందుకు కట్ చేసుకుంది?
మా ఫ్రెండ్ తినిపించాడు. తర్వాత వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి ఎట్లుందో, వేరే లెవెల్ సన్సెట్ అవుతూ ఉంటే చూడడానికి భలే ఉంది. అందుకే ఇక్కడ కేక్ కట్ చేయించాము. నెక్స్ట్ మనం కూడా కేక్ తినిపించాము. బర్త్డే బాయ్కి మీరందరూ బర్త్డే విషెస్ చెప్పండి. మీ తరపు నుంచి నేను కూడా happy birthday to you bro, Delhi bro.
Cut చేసి అందరికి ఇచ్చేది ఇంకా.
కేక్ కేక్ కావాలి అంకుల్, చూస్తా పోతా.
మొత్తానికి బర్త్డే సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసుకొని వాళ్ళు కిందకి వెళ్ళారు. మేము మళ్ళీ పైకి స్టార్ట్ అయ్యాము. పైకి స్టార్ట్ అయ్యి రెండో టర్నింగ్ తిరగక ముందే ఫుల్ ట్రాఫిక్ జాము, మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది డే.
ఒక్కరు కూడా సైడ్కి లేరు.
ముందుకు వస్తే అన్ని సైడ్కి పోతాయి.
ఎత్తుకోలేదు నేను.
ఆపే ఇంకేముంది కానీ ఫుల్ ట్రాఫిక్ అయింది.
Hi friends, full traffic jam ఈరోజు కలికిరి కొండ పైన. ఆడ చూపించేది ఏ నల్లది ఇదంతా ఏం లే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కలికిరి కొండకు వచ్చినాము, ఫుల్ ట్రాఫిక్ జామ్ లో ఉన్నాము.
ఆ ట్రాఫిక్ మొత్తం దాటుకొని పైకి వచ్చే కొందికి ముక్కాలు గంట గంట పట్టింది. ఏడే టైం అంతా వేస్ట్ అయిపోయింది. మొత్తానికి విజయవంతంగా పైకి చేరుకున్నాము. ఎప్పుడో డిగ్రీలో ఉన్నప్పుడు వచ్చాను కలిగిరి కొండకి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను చాలా రోజుల తర్వాత. పైన చాలా డెవలప్ అయ్యింది. గుడి చూడండి ఎలా ఉందో. అంతకుముందు ఈ గుడి కూడా లేదు సరిగ్గా, ఇప్పుడు బాగా గుడి కట్టేశారు. ఇంకా దర్శనానికి వెళ్దాం రండి. ఇప్పుడే చాలా లేట్ అయ్యింది, ఈవినింగ్ అయిపోయింది, సన్సెట్ కూడా అవుతుంది. లోపల వీడియో అలో ఉంటే నేను మీకు వీడియోలో దేవుణ్ణి చూపించుంటాను. లోపల వీడియోలు ఫోటోలు తీయకూడదంట, అందుకనేసి ఈ కొద్దిసేపు ఈ వీడియో ఆఫ్ చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఆడ పోలీస్ ఆయన లేదు కాబట్టి లోపల కొద్దిగా వీడియో తీసాను చూడండి. ఆ లోపల గుడి అదే మెయిన్ గుడి. ఈ రైట్ లో ఉండి ఉంది చూడండి. వీళ్ళు ఏదో ముక్కున్నట్టుగా ఉంది. కాయిన్స్ దగ్గర దగ్గర ఒక మూట తెచ్చి ఉండిలో పోస్తున్నారు. వెంకటేశ్వర స్వామి అంతే అంత భక్తి చుట్టుపక్కల ఉండే జనాలకి అందరికి. గజస్తంభం కూడా కొత్తగా పెట్టినట్టుగా ఉంది, బాగుంది చూడండి. కొద్దిసేపు అలా కూర్చున్నాను. పక్కనే నెల్లి చెట్టు ఉంటే నెల్లి చెట్టులో నెల్లికాయలు కూడా ఫుల్గా ఉన్నాయి. మీరు చూస్తారనేసి వీడియో తీసిన, అది సరిగ్గా కనపడలేదు.
ఆ ఒకటే శనివారమే రావాలనింది.
సరే రండి బయట వెళ్దాం.
ఆ రోజు ఏదో పనిలో ఉండిపోయింది.
ఇంకా బయట వచ్చాక ఎప్పుడో చిన్నప్పుడు ఆడిన రింగ్ గేమ్, ఆ సబ్బు బాక్సులు మనీ కట్ట మీద రింగ్ వేయటము, అది మళ్ళీ రీక్రియేట్ చేద్దాం అనేసి ఇప్పుడు ఆడా.
జనాలు వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని
కొద్దిసేపు మా ఆట చూసి నవ్వుకోండి.
దేని మీద ఏమంటావా?
వందకై ఏది రాదు లాస్ట్ కాడ. ఒరే వచ్చాడు కొండ వాళ్ళకి కానీ ఇదేరా
నేను మూడేసి మా ఫ్రెండ్కి రెండు ఇచ్చా, మొత్తం ఇరవై రూపాయలకి ఐదు రింగులు ఇస్తారు.
కొట్టు పోరా రే.
మా ఫ్రెండ్ డైరెక్ట్గా ఆటోకి వేస్తున్నాడు.
ఓ, దాని మీద పడేట్టుగా అయ్యా.
ఒక యాభై రూపాయలు పడింది.
గెలిచిన వాళ్ళ? ఆహా. మొత్తం నీకు లాభం అయితే ఈరోజా?
ఏంది ఇదో ఇదే అమ్మిండేది.
ఆహా, జనాలు రాలేదా?
జనం రాలేదా ఈరోజా?
ముందర మాదిరికంత లేదు వ్యాపారం. అప్పుడు పదేళ్ళు ముందర వ్యాపారం.
తరువాత మేము వేసేది చూసి మళ్ళీ మా ఊరు ఆయన వచ్చి ఇంకొక ఇరవై రూపాయలకి ఐదు రింగులు కొనుక్కొని వేసారు.
ఇదే.
ఆయన ఎలా వేస్తున్నాడో చూడండి మీరే.
చాలు.
ఎంత అవ్వదు గురు. ఏ సుధీర్ బాబు
ఆటో చూస్తాను గుర్రే, ఆటో
ఇచ్చిన ఇరవై రూపాయలు సంపాదించి ఫస్ట్ మళ్ళీ ఆలోచిద్దాం. ఆ. ఓ బాబా బాబా సుధీర్ బాబు
వాడు బాగా వేసిండు. ఏమైంది వాడు? వంద రూపాయలు టెండర్ అయినాడు బా. అవంతా
అయిపోయారు, మూడు అయిపోయినారా?
వాళ్ళకేం తెలియదు అనుకున్నావా?
ఆ పడింది ఎత్తుకో. ఆ ఈ గేమ్ గురించి ఏమైనా చెప్పు, ఈ గేమ్ గురించి ఏమైనా చెప్పు మ్యాన్.
హాయ్ ఫ్రెండ్స్, ఇరవై రూపాయలు దెంగ పెట్టుకున్నాడు ఫ్రెండ్స్ సుధీర్ అన్న.
గేమ్ ఫెయిల్యూర్ అయింది, ఇరవై రూపాయలు నష్టపోయాను ఫ్రెండ్స్. ఈరోజు శనివారము గుడికి వచ్చాము, ఇరవై రూపాయలు పోగొట్టుకున్నాము.
ఆయనకి గ్యాస్ కూడా డబ్బు రాలేదంటే పోనీ కానీ పాపం
నువ్వు కూడా దీంట్లో ఉన్నావా?
ఆ రింగ్ ఆయనకి ఆటో గ్యాస్కి కూడా డబ్బు రాలేదంట,
అదొక ఆనందం.
ఇది ఆటోమేటిక్ సిస్టమ్.
అదే చెప్తున్నా.
బ్యాటరీయా?
తర్వాత ఈ బొమ్మలు అవి ఇవి కొద్దిసేపు షాపింగ్ చేద్దాం అనేసి తిరిగాము.
దీని గురించి ఏమైనా చెప్పు గురు.
ఏం షాపింగ్ చేసాం, ఏం కొన్నాం చూడండి మీరే.
అడుగు అడుగురా, ఏదో చెప్తాను చూడు, ఏదో చెప్తాను చూడు.
నువ్వు ఎత్తుకున్నావు కదా చెప్పు. ఇది ఇది ఏ ఇది ఏ బ్రీడు?
హైబ్రిడ్.
హైబ్రిడా?
ఉంగరాలు తీసుకుంటావా?
వాడేం ఖర్చు పెట్టడు. తీసుకుంటారా?
మనమే తీసుకుంటాం, నీకు రెండుటికి తగిలిస్తా.
కమ్మలు తీసుకోరే. వాటర్.
ఏడ పడేసినావా? ఏది కావాలి నీకు?
ఎంత నా ఒక కీచైన్ పేరు రాయాలంటే యాభైయా?
యాభై మొత్తం గీసేయంటారు. మొత్తం మొత్తం యాభైయా?
మళ్ళీ దాని మీద ఒక దాని మీద రాస్తారా?
ముప్పై ముప్పై అన్ని
బియ్యం బియ్యం గిన్నె అలాంటి వాటి మీద రాయరా? రాస్తారా?
ఏం లేదు కదా చేసి పడదు.
ఇది మరీ పెద్దగా ఉండరు, చిన్నగా ఉంటారు.
చెప్దాం. దేంతో నా వల్ల కాదు, ఒక రౌండ్కి నా కళ్ళు తిరిగేస్తుంది. వయసు అయిపోయింది మనకి. ఏమన్నా చెప్పు. సుధీర్ దాన్ని ఎక్కాలంట.
సూర్యనా అయ్యో
ఒరే వీడు రా. నేనైతే పడిపోతా.
ఏది నలభై రూపాయలు బాగుంది కూడా ఆల్రెడీ.
ఇక్కడ టాటోలు కూడా వేస్తున్నారు. ఈ టాటోలు కొద్దిగా చూసి వేసుకోండి, వాడిన నీడిల్ మళ్ళీ ఇంకొకరికి వాడతారేమో. కొద్దిగా మీ హెల్త్ మీరే చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండండి. సరే, ఈ షాపింగ్ అంతా కంప్లీట్ అయినాక మన వెంకటేశ్వర స్వామి అడుగు పెట్టిన చోటుకి వెళ్దాం రండి. ఈ బావి దగ్గరికి, కోనేరు. ఇదేదో బావి అనుకోవద్దండి, వెంకటేశ్వర స్వామి ఫస్ట్ పాదం పెట్టింది ఈడే. అక్కడ కనపడుతున్నది చూడండి, అక్కడే అడుగు పెట్టింది ఆ రాయి మీద. ఇక్కడి నుంచి డైరెక్ట్ గా తిరుమల కొండకి ఇంకొక అడుగు పెట్టాడంట. అది వేరే వాళ్ళు మాట్లాడుకుంటా అంటే విని చెప్తున్నా నేను, నాకు అంత పర్టికులర్ గా తెలియదు. కలిగిరి కొండలో ఈ పాదమే ఫేమస్. మూడో శనివారం, నాలుగో శనివారం, ఐదో శనివారం జనాలు ఎక్కువ వచ్చేది ఇక్కడికే.
అయినా ఏమేమి వేస్తున్నా చెప్తాయి.
తర్వాత ఆనియన్ బొరుగులు చెప్పాము, కొంచెం బాగా స్పైసీగా వేసేయమనేసి. ఈయనే మనకి బొరుగులు వేస్తుంది. హాయ్ చెప్పన్న అంటే వీడియో కోసం హాయ్ చెప్పాడు.
హాయ్ చెప్పిన ఆయన.
బొరుగులు వేసాడు, ఆ తర్వాత ఇది వేసాడు, సాల్ట్ వేసాడు.
మళ్ళీ ఆనియన్ వేసినాడు, క్యారెట్ వేసినాడు.
సరే అయిపోయిందా? ఫుల్ వీడియోకి ఎన్ని ఎంత వచ్చింది ఈరోజు? అయిపోతుందా?
ఆడపోయిన నాని అంతా నువ్వే.
మేము ఎప్పుడో త్రీ థర్టీకి స్టార్ట్ అయితే చూడండి ఇక్కడే నైట్ అయిపోయింది, ఇంకా కిందకు కూడా వెళ్ళలేదు.
మెక్కండి రా చాలా దీనికి.
మేము నలుగురిగా వచ్చింది మా ఊరు నుంచి. ఈ బొరుగులకి స్పాన్సర్ ఆ లెఫ్ట్లో లాస్ట్లో ఉన్న బ్రోనే.
నేనే కొత్త మొత్తం వదిలేదు అది.
నేనే బొరుగుల స్పాన్సర్.
మనం కొండంతా బాగా తిరిగి పరిశీలించి ఈ పేక్ కొన్నాము.
వాడు
ఈ పేక్ సౌండ్ మీకు నచ్చుంటే ఒక లైక్ వేయండి.
నేనే బొరుగులు స్పాన్సర్ చేస్తాను. ఇది
మా బ్రో బొరుగులు తిని మీకు ఎలా తినాలో మీకు చెప్తారు, చూసి నేర్చుకోండి.
మొత్తం ఫేక్ కొండ. ఆన్ చేయలే ఇప్పుడు చెప్పు.
ఎన్నిసార్లు పిచ్చెక్కిస్తా బొరుగులు అన్నమాట ఇవి. ఇలా తీసుకొని.
పిచ్చెక్కిస్తా బొరుగులు అంటే ఇవి, ఇలా తినాలంట, చూసి నేర్చుకోండి. మన వీడియో ఇంతే, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
పిచ్చెక్కిందా లేదా?
కలికిరి కొండ వీడియో మీకు నచ్చుంటే మన లైక్ మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి.